హాయ్ వ్యూయర్స్, ఇక్కడ CPR practical జరుగుతుంది చూడండి.
21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
అసలు CPR అంటే ఏంటిది? కార్డియో పల్మనరీ రిససిటేషన్ అని అర్థం అన్నట్టు.
Okay, think two left right కూడా ఓకే, Two
ఇది ఏంటిదంటే అత్యవసర సమయంలో దీన్ని ఉపయోగిస్తారు. ఏంటంటే గుండె ఊపిరి ఆగిపోవడం, శ్వాస తీసుకోవడం, హార్ట్ అటాక్ వచ్చిన అలాంటి సందర్భాల్లోనైతే దీన్ని ఉపయోగిస్తారు.
10, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
ఇందులో మరి ఒక 3 దశలు ఉంటాయి. అది CAB cab అంటారు. అంటే సి అంటే కంప్రెషన్స్, ఏ అంటే ఎయిర్వే, B అంటే బ్రీతింగ్ అన్నట్టు.
Okay, think left right కూడా
వీటి ద్వారా కూడా మనము CPR చేయొచ్చు.
Two
అది ఎలా అంటే ఇక్కడ చూడండి, ఇది గాంధీ హాస్పిటల్లో ఇది జరుగుతున్నది అన్నట్టు. ఇక్కడ ప్రాక్టికల్ జరుగుతుంది. ఎందుకంటే మనము అలా సడన్గా ఎవరికైనా ఇలా ఊపిరి తీసుకోవడం, హార్ట్ అటాక్ రావడం జరిగినప్పుడు ఫస్ట్ మనం ఆ వ్యక్తిని ఏం చేయాలి? 108 వచ్చే ఆ వాహనం వచ్చేలోపు మనకు అందుబాటులో మనం వాహనానికి కాల్ చేసినప్పుడు అది వచ్చేలోపు అయితే ఫస్ట్ మన వంతు మనం ప్రయత్నం చేయాలి కదా ఒక వ్యక్తిని బ్రతికించడానికి. ఫస్ట్ ఒక వ్యక్తిని అయితే నిదానంగా పడుకోబెట్టి అతని గుండె మీద మన రెండు చేతులను పెట్టి గట్టిగా నొక్కాలి. అంటే ప్రతి నిమిషానికి 100 నుండి 120 సార్లు నొక్కాలి. లోతుగా 2 ఇంచెస్ లోతుగానైతే నొక్కడం ద్వారా కూడా ఆ వ్యక్తిని బ్రతికించవచ్చు. ఇంకోటి ఎయిర్వే మార్గం ద్వారా కూడా బ్రతికించవచ్చు అన్నట్టు, శ్వాస తీసుకునే మార్గం. నెక్స్ట్ వన్ బ్రీతింగ్, అంటే శ్వాస ఇవ్వడం, మౌత్ టు మౌత్ శ్వాస ఇవ్వడం ద్వారా కూడా మనం బ్రతికించవచ్చు. ప్రతి ఊపిరికి ఒక సెకండ్ పాటు మనం శ్వాస ఇస్తూనే ఉండాలి. అంటే వాళ్ళ ఛాతీ పైకి లేపుతున్నారా లేదా అనేది కూడా చూస్తూ ఇస్తూనే ఉండాలి. అలాగే ఇది మొత్తం ఈ ప్రాక్టికల్ అంతా గాంధీ హాస్పిటల్ హైదరాబాద్లోనండి. ప్లీజ్ నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.